ఈ జూన్ ఇరవై ఆరవ తేదీ నుంచి కొత్త విధానం తేవడం జరిగింది. ఏంటంటే, హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ maddimadugu munirathnam. ఈరోజు మనం ఏడేనందు ఈరోజు ఉన్నటువంటి అప్డేట్లో భాగంగా ఈరోజు తారీఖు ప్రకారం జూన్ ఇరవై ఆరవ తేదీ ఈరోజు ఉన్నటువంటి అప్డేట్లో భాగంగా ఆంధ్రప్రదేశ్లో రేషన్ సరుకుల్ని డోర్ డెలివరీ చేయబోతున్నారు. ఓకే, ఇది కొత్త విధానం, ఈ నెల నుంచి ప్రవేశపెట్టారు. ఓకేనా? డోర్ డెలివరీ ఏంటన్నయ్యా అనే సందేహం రావచ్చు. ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం ఈ జూన్ ఒకటవ తేదీ నుంచి ఇది వరకు ఏదైతే రేషన్ వాహనాల ద్వారా రేషన్ సరుకులు పంపిణీ చేసేవాళ్ళో ఆ వ్యవస్థకి, ఆ విధానానికి స్వస్తి చెప్పి గతంలో ఏ విధంగా అయితే ఉనిందో, అంతకుముందుగా ప్రభుత్వం ఇదే ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ విధంగా అయితే ఉనిందో రేషన్ దుకాణంలో సరఫరా చేయడం అయితే స్టార్ట్ చేశారు. ఓకే, అప్పుడు అంటే ఈ జూన్ ఒకటో తేదీ నుంచి యథావిధిగా రేషన్ దుకాణాల్లోనే రేషన్ సరుకులు అయితే సరఫరా చేస్తూ ఉన్నారు. ఓకే, అప్పుడు చెప్పిన విషయం ఏంటంటే, ఒకటవ తేదీ నుంచి పదహైదవ తేదీ లోపల ప్రతిరోజు కూడా రేషన్ దుకాణాలు మీకు అందుబాటులో ఉంటాయి. ఉదయం ఎనిమిది నుంచి పన్నెండు గంటల వరకు ఉంటాయి. మళ్ళీ లంచ్ బ్రేక్ ఉంటుంది. సాయంకాలం నాలుగు గంటలకు మళ్ళీ ఓపెన్ చేస్తారు ఎనిమిది గంటల వరకు. ఈ విధంగా ఒకటవ తేదీ నుండి పదహైదవ తేదీ వరకు మీకు అందుబాటులో రేషన్ సరుకు దుకాణాలు అందుబాటులో ఉంటాయి. ప్రజలు మీకు ఎప్పుడు తీరుకుంటే అప్పుడు వెళ్ళి తెచ్చుకోవచ్చు అనేది చెప్పారు. ఓకే, దీనికి సంబంధించి ప్రతి రేషన్ దుకాణాల దగ్గర కూడా ఒక నోటీస్ బోర్డు, ఒక ధరల పట్టిక అనేది ప్రతి దగ్గర డిస్ప్లే చేయమన్నారు. గవర్నమెంట్ నుంచి ఆదేశాలు అయితే వచ్చాయి. ఓకే, ఇంకా చాలా చోట్ల అయితే అదైతే అమలు చేయలేదు. ప్రతి చోట అయితే ఆ విధంగా మీకు నోటీస్ బోర్డులు పెట్టాలని చెప్పారు. ఆ నోటీస్ బోర్డులో జిల్లా పౌర సరఫరాల శాఖ వారి ఉన్నటువంటి అధికారి ఎవరైతే ఉన్నారో జిల్లాకు సంబంధించి వారి యొక్క ఫోన్ నెంబర్ కానీ, అదేవిధంగా రేషన్ డీలర్ ఫోన్ నెంబర్ కానీ, క్యూఆర్ కోడ్ కానీ అన్నీ అయితే మీకు అందుబాటులో వచ్చాయి. అందులో భాగంగా ఆ రోజు కూడా మంత్రి గారు చెబుతూ, మొట్టమొదటిగా పంపిణీ చేసేటప్పుడు వృద్ధులకు అంటే అరవై ఐదు సంవత్సరాలు పైబడిన వృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కానీ, దివ్యాంగులకు కానీ వాళ్ళు రేషన్ దుకాణం రావడానికి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కాబట్టి అలాంటి వాళ్ళకి మానవతా దృక్పథంతో రేషన్ డీలర్లే వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి డోర్ డెలివరీ చేయాలనే విధానాన్ని అయితే జూన్ ఒకటవ తేదీన తేవడం జరిగింది. ఓకే, కానీ రేషన్ డీలర్లకు జూన్ ఒకటవ తేదీ నుంచి పదహైదవ తేదీ లోపల రేషన్ దుకాణాల వద్దే ఉండి రేషన్ సరఫరా చేయడంలో భాగంగా వాళ్ళు ఇంటికి వెళ్ళి సరఫరా చేయడానికి కొంచెం ఇబ్బంది పడ్డారు కాబట్టి సో ఈ సమస్యను కూడా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ఇప్పటి నుంచి అంటే ఈ జూన్ ఇరవై ఆరవ తేదీ నుంచి కొత్త విధానం తేవడం జరిగింది. ఇక మీదట మరుసటి నెల అంటే ఉదాహరణకి జూలై ఒకటవ తేదీన, ఇది జూన్ నెల, జూలై ఒకటవ తేదీ నుంచి యథావిధిగా రేషన్ షాప్లో సరుకులు వస్తాయి. ఓకే, దానికి ముందస్తు నెలలోనే అంటే జూన్ ఇరవై ఆరవ తేదీన ఐదు రోజుల ముందుగానే ఓకే దివ్యాంగులకు అదేవిధంగా వృద్ధులకు అరవై ఐదు సంవత్సరాలు దాటిన వృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంటికి వెళ్ళి సరఫరా చేయమని రేషన్ సరుకులన్నీ కూడా సరఫరా చేయాలని చెప్పేసి ఇప్పుడు ఆదేశాలు వచ్చాయి. కాబట్టి ఈ రోజు నుంచి ఇది అమల్లోకి వస్తుంది. ఓకే, ఇది ఈరోజు ఉన్నటువంటి అప్డేటు. కాబట్టి మీ ఏరియాలో ఉన్న వృద్ధులకు, దివ్యాంగులకు ఈ విషయం తెలియపరచండి. అదేవిధంగా ఈ వ్యవస్థ అంటే రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించిన ఈ వ్యవస్థ ఏదైతే ఉందో, ఈ విధానం ఏదైతే ఉందో ఇది ప్రజల్లోకి అందుబాటులోకి పోవాలి. వాళ్ళకి అందే విధంగా చేసేదానికి ప్రతి ఒక్కరు కూడా నాయకులు కానీ మీరందరూ కూడా కృషి చేస్తారని కూడా ఈ వీడియో రూపంగా అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ఓకే.